నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరస్సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. మొన్నటి పాశురంలో గోదాదేవి అమ్మవారు ద్వారపాలకులను ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నం చేయడం మనం చూసాం. ఆ తర్వాత ద్వారపాలకులు వాళ్లను నందుని భవనం లోపలికి వదిలారు. లోపలికి వెళ్ళి నిన్నటి పాశురంలో ముందుగా నందుడిని నిద్రలేపారు ఆచార్యుడు. ఆచార్యుని ఆధీనంలో మంత్రం ఉంటుంది. యశోదామాత ఆమెను నిద్రలేపారు. మంత్రము ద్వారా పరమాత్మను పట్టుకోవాలి అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత బలరాముడిని నిద్రలేపారు. బలరాముడు కృష్ణుడిక్కడ లేడు, నీలాదేవి భవనంలో ఉన్నాడు అని చెప్పాడు. ఇప్పుడు నీలాదేవి భవనం వైపుకు వచ్చారు గోపికలు. ఆమె భవనం ముందు నిలబడి ఉన్నారు. ఈనాటి పాశురంలో నీలాదేవిని నిద్రలేపుతూ ఉన్నారు. ఎవరు ఈ నీలాదేవి? ఎందుకు నీలాదేవిని నిద్రలేపాలి? ఇది ప్రశ్న. శ్రీవైష్ణవంలో అత్యంత కీలకమైన అంశాన్ని చెప్పే pashuram ఇది. సాంప్రదాయం గురించి చెప్పే pashuram ఇది. ఇంట్లో అండి తల్లి తండ్రి ఇద్దరు ఉంటారు. తండ్రి బయటికి వెళతాడు, కష్టపడతాడు, బస్సులు ఎక్కుతాడు, రైళ్ళు ఎక్కుతాడు, ఏమిటేమిటో లైన్లలో నించుంటాడు, కష్టపడతాడు, ఆఫీసులో మాటలు పడతాడు, మాటలు అంటాడు, రకరకాల ఒత్తిళ్లు అనుభవిస్తాడు కదా. ఇంటికి డబ్బు తీసుకొని వచ్చి ఇస్తాడు. ఇంట్లో కావాల్సినవన్నీ కూడా తల్లి సమకూరుస్తూ ఉంటుంది, చూసుకుంటూ ఉంటుంది. తండ్రి ఇంత కష్టపడి పిల్లల కోసం, కుటుంబం కోసం ఇవన్నీ చేస్తూ ఉంటాడు కదా. మరి పిల్లలు సవ్యంగా చదువుకోవడం లేదనుకోండి, పిల్లలు క్రమశిక్షణతో మెలగడం లేదనుకోండి, తండ్రికి వెంటనే కోపం వచ్చేస్తుంది. ఎందుకని? తండ్రి పిల్లలు క్రమశిక్షణతో పెరగాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటాడు. అదేంటండి తల్లికి ఉండదా అంటారా? తల్లికి కూడా ఉంటుంది. కానీ తల్లికి క్రమశిక్షణతో పిల్లల్ని ఉంచాలి అనే కాఠిన్యం కంటే దయ, వాత్సల్యము ఇవి ఎక్కువగా ఉంటాయి తల్లిలో. మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే పిల్లవాడు మార్కులు సరిగ్గా తెచ్చుకోలేదు, సరిగ్గా చదవలేదు అనుకోండి, తండ్రులు ఒకప్పుడు తోముడు కార్యక్రమం పెట్టేవాళ్ళు ఇంట్లో, కఠినంగా ఉండేది. ఎందుకనంటే తండ్రి ఒక క్షణం ఆలోచించుకుంటాడు, అరే నేను ఇంత కష్టపడుతున్నాను, నడుస్తున్నాను మైళ్ళ కొద్దీ, బస్సులు ఎక్కుతున్నాను, ఏంటేంటో తిరుగుతూ ఉన్నాను, ఉద్యోగం చేస్తూ ఉన్నాను, మాటలు పడుతూ ఉన్నాను, పిల్లల్ని క్రమశిక్షణతో పెంచాలి అని చెప్పి ఇంత కష్టపడుతూ ఉన్నాను, కానీ పిల్లలేమిటి ఇన్ని సమకూరుస్తున్నా గానీ ఇలా పాడైపోతున్నారేమిటి, తప్పుడు దారిలో వెళుతున్నారేమిటి, అని అక్కడి నుంచి తండ్రికి కోపం, ఆవేశం, ఉద్రేకము ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అవునా? స్కూల్లో కూడా ఏదైనా పిల్లలు తప్పు చేసేటప్పుడు అమ్మో నాన్నగారికి తెలిసిందంటే వీపు చేరేస్తారు అని కాస్త ఆలోచిస్తూ ఉండేవారు. తండ్రి రక్షిస్తాడు, శిక్షిస్తాడు, రెండు చేస్తాడు. అయితే తండ్రిలో రక్షించే గుణాన్ని బయటకు తీసుకురావాలి అనంటే తల్లి ఉండాలి. అది కాదండి, ఏదో పిల్లవాడు తెలియక ఏదో చేశాడు, క్షమించండి, పర్వాలేదు మన పిల్లవాడే కదా, నేను చెప్తానులేండి, నెమ్మదిగా చెప్దాం గాని తల్లి ఇలా అంటూ ఉంటుంది. అంతే తప్ప తండ్రి బెల్టో ఏ కర్రనో ఏ చెప్పో తీసుకొని వీడిని బాదుతూ ఉంటే బాదండి ఇంకో నాలుగు అని చెప్పి ఇంకో బెల్ట్ తీసుకొని వచ్చి ఇవ్వదు ఎప్పుడు కూడా తల్లి. ఆపడానికి ప్రయత్నం చేస్తుంది, చెప్దాం గాని అంటుంది. ఇదనమాట తల్లిలో ఉండే లక్షణం. మరి తండ్రిలో దయ లేదా? ఉంది. కానీ ఆ దయను బయటికి తీసుకురావాలి అనంటే పక్కన అమ్మ ఉండాలి. సరిగ్గా అండి, ఇది చాలా చాలా కీలకమైనటువంటి అంశము, కేంద్ర బిందువు సాంప్రదాయంలో. కేవలం స్వామివారిని మాత్రమే అర్చిస్తాను అంటే కుదరదు, అమ్మవారితో కలిపి స్వామివారిని అర్చించాలి. ఇది మనకు సాంప్రదాయంలో ఉన్నది. కేవలం నేను వెంకటేశ్వర స్వామివారిని పట్టుకుంటానండి ఇక అయిపోయింది అంటే కుదరదు. వెంకటేశ్వర స్వామివారిని పట్టుకున్నాము అనంటే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామివారి ఎద మీద మోక్షలక్ష్మి కనిపిస్తుంది తిరుమలలో. అలాగే నరసింహస్వామి వారిని మాత్రమే పట్టుకుంటానండి అంటే కుదరదు, లక్ష్మీ నారసింహులను కలిపి అర్చించాలి. రాముల వారిని మాత్రమే పట్టుకుంటానండి నమస్కారం పెడతానండి అంటే కుదరదు, సీతారాములను కలిపి అర్చించాలి. ఇది మనకు సాంప్రదాయం చెప్తోంది. ఇక ఈరోజు పాశురం ఏంటో మనం చూద్దాము. ఉందు మదకళిత్తన్ ఓడాద తోళ్వలియన్ నందగోపాలన్ మరుమகளே నప్పిన్నాయ్ కందం కమరుం కురలి கடை திறவாய் வந்து எங்கும் கோரி அரைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் குயில் இனங்கள் கூவின காண் பந்தார் விரலி உண்மை துணன் பேர்பாட செந்தாமரை கையால் சீரார் வளை ஒலிப்ப வந்து திறவாய் మగిరిందేలోరెంబావాయ్. ఉందు మదకళిత్తన్ మదం స్రవించే ఏనుగులు బోలెడు తన మందల్లో ఉన్నవాడు ఎవరు? నందుడు. ఓడాద తోళ్ వలియన్ అంటే ఎంతటి శత్రువు వచ్చినా సరే ఓడిపోని భుజబలం కలిగినటువంటి వాడు నందుడు. అలాంటి నందగోపాలుని యొక్క మరుమగళే అంటే కోడలా అని చెప్పి ఈమెను పిలిచారు.
మనకు రామాయణంలో కూడా సీతమ్మ వారి గురించి చెప్పేటప్పుడు దశరథుని కోడలిగా తనను తాను పరిచయం చేసుకుంటారు సీతమ్మవారు. చాలా సందర్భాలలో మనం చూడొచ్చు, సుందరాకాండలో కూడా మనం చూడొచ్చు. అలాగే అండి, అలాంటి పెద్దల సాంప్రదాయాన్ని పాటించి వీళ్ళు మరుమగళే, అలాంటి నందుని యొక్క కోడలా అని పిలుస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఆవిడ లేవలేదు కదా, నప్పిన్నాయ్ అంటే సమగ్రమైన అందం కలిగిన ఓ సౌందర్య రాశి అని చెప్పి పిలుస్తూ ఉన్నారు. కందం కమరుం కురళి అంటే అత్యంత సహజమైన పరిమళం ఉన్న కేశపాశం కలిగిన దానా అని చెప్పి పిలుస్తూ ఉన్నారు. అయితే మనం చేసే పాపాలు, మనం చేసే తప్పులు ఇవన్నీ చూస్తే స్వామివారికి ఆగ్రహం కలగడం అనేది సహజం, కలుగుతుంది. ఆయన ఆగ్రహాన్ని అనుగ్రహంగా మార్చేవారెవరు అనంటే అమ్మ. కడై తిరవాయ్, కాస్త గడియ తెరువు, కడై తిరవాయ్ అని చెప్పి అన్నారు. కోరి అరైతన కాణ్ అంటే కోడి కూస్తోంది. కోడి నిజానికండి జాము జాముకి కూస్తూ ఉంటుంది, ఇంకా తెల్లవారలేదు అని లోపల నుంచి నీళాదేవి సమాధానం ఇచ్చింది. ఇప్పుడు వెంటనే వీళ్ళు ఎంగుం అంటే అన్ని కోళ్ళు కూస్తున్నాయి, ఏదో ఒక కోడి కాదు, ఎంగుం అన్ని కోళ్ళు కూస్తున్నాయి. వంద్ అంటే తిరుగుతూ కూస్తున్నాయి, అంటే జాము జాముకు అరిచే కోడి అరుపు కాదు ఇది, ఉదయం అయ్యింది అని చెప్పడం కోసం కోళ్ళన్నీ కలిసి కోళ్ళు కూస్తూ ఉన్నాయి అని చెప్పి చెప్తూ ఉన్నారు. మామూలుగా అండి జ్ఞానులను కోడితోనూ పక్షులతోనూ పోల్చుతూ ఉంటారు. ఒక పాశురంలో మనం చూసాం, పక్షి యొక్క రెండు రెక్కలు, ఒకటి కర్మ, రెండవది యోగం అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. కర్మ జ్ఞానము అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. కోడితో పోల్చడం ఎందుకు ఇక్కడ అంటే శ్రీ వైష్ణవంలో ఒకటి ప్రత్యేకంగా ఒకటి చెప్పారండి, దానికి సంబంధించి మనం ఇంకో వీడియోలో మాట్లాడదాము. ఎలా ఉండాలి అత్యుత్తమమైన వైష్ణవుడు అంటే కోడిలా ఉండాలి అని చెప్పి అన్నారు, ఉప్పులా ఉండాలి అన్నారు, కొంగలా ఉండాలి అన్నారు. సరే, వాటన్నింటికి అర్థాలు తర్వాత మాట్లాడదాము. కోడి అని ఇక్కడ వచ్చింది కాబట్టి ఈ పాశురంలో కోడిలా ఉండడం ఏమిటి అంటే, కోడి మొత్తం అక్కడ చెత్త చెదారం ఏమిటేంటో ఉంటుంది, దాంట్లో నుంచి తనకు ఏం కావాలో దాన్ని మాత్రమే గ్రహిస్తూ ఉంటుంది కోడి. అలా పొడిచి పొడిచి తింటున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే ప్రపంచం విషయం ఏమన్నా ఉండని తనకేం కావాలో అది మాత్రమే కోడి తీసుకుంటుంది, సంగ్రహిస్తుంది. అలా ఉండాలి మనము అని చెప్పి చెప్పారన్నమాట. అలాగే నీళాదేవి ఈమె అందంగా పాటలు పాడగలదు. కోయిలలు కూడా నీళాదేవి దగ్గరికి వస్తూ ఉంటాయి ఆమె పాటలు వినడం కోసం, పాటలు నేర్చుకోవడం కోసం అని సాంప్రదాయంలో చెప్పారు. అందుకే అండి ఇక్కడ కోయిలల ప్రస్తావన కూడా తీసుకొచ్చారు వాళ్ళందరూ. అమ్మా కోయిలలు కూడా వచ్చేసాయి నీ దగ్గర పాటలు నేర్చుకోవడం కోసము, కోయిలలు వచ్చాయి, సిద్ధంగా ఉన్నాయి. ఎక్కడ సిద్ధంగా ఉన్నాయి? మాధవి పందల్ మేల్, మాధవి లత పాకిన పందిరి మీద పల్గాళ్ అంటే అనేకసార్లు, ఎన్నోసార్లు, కుయిల్ ఇనంగళ్ కుయిల్ అంటే కోయిలలు, ఇనంగళ్ కోయిలల గుంపులు కూవిన కాణ్ కూస్తూ ఉన్నాయి అని చెప్పి పిలుస్తూ ఉన్నారు. అయితే అంతకుముందు రోజు రాత్రి ఈ నీళాదేవి అలాగే స్వామివారు ఇద్దరు ఓ పూల బంతితోనో ఏదో బంతి ఆట ఆడారేమో, అందుకని బంతిని తీసుకొని వచ్చారు. పందారు విరలి, బంతిని చేతుల్లో పట్టుకున్న ఓ నీళాదేవి అని చెప్పి పిలుస్తూ ఉన్నారు. బంతిని చేతుల్లో పట్టుకోవడం ఏమిటి అంటే సాంప్రదాయంలో మన పూర్వాచార్యులు చాలామంది తర్క వితర్కాలు చేసి మరీ చెప్పిన వాళ్ళు ఏంటంటే, భూమి లాంటి వేల గోళాలు, లక్షల గోళాలు అవన్నీ కలిపితే ఒక అండం అంటారు. అలాంటి అండాలన్నింటినీ కలిపితే అదొక బ్రహ్మాండం అన్నారు. అలాంటి ఎన్నెన్నో కోట్లాది బ్రహ్మాండాలకు నాయకుడు ఎవరు? స్వామివారు. ఈమె ఎవరు? నాయిక. అంటే ఈ జగత్తు అంతా స్వామివారి ఆధీనంలో ఉంటే స్వామివారి పక్కనే అమ్మవారు ఉంటారు. ఆ ఉద్దేశంతో ఇక్కడ పందారు విరలి, బంతి చేతుల్లో కలదానా అని ప్రయోగించారు అన్నారు పూర్వాచార్యులు. అంతేనా? ఒన్మై తునన్ పేర్పాడా, ఏమిటి? నీ స్వామి యొక్క వైభవాన్ని ప్రకాశింపజేసే విధంగా మేము పాడుతూ ఉన్నాం, ఆయన కీర్తిని గానం చేస్తూ ఉన్నాం. సెందామరై కయాల్ అని చెప్పి అన్నారు. సెందామరై అంటే ఏం లేదండి, తామర పువ్వులు. నీ యొక్క హస్తాలు ఎలా ఉన్నాయి అంటే తామర పువ్వుల్లాగా సుందరంగా ఉన్నాయి నీ హస్తాలు. అలాంటి సుందరమైన నీ హస్తాలతో షీరార్ వళై ఒలిప్ప, నీ అందమైన గాజుల సవ్వడి మా చెవులకు వినిపిస్తూ ఉండగా మగిరింద్, ఆనందంతో ప్రేమతో, ఎలాంటి ఆనందం, నా పిల్లలు వచ్చారు అన్న ఆనందంతో వచ్చి వంద్ తెరవాయ్, ఏం చేయాలి, వచ్చి తలుపు తెరవమ్మా అని చెప్పి నీలాదేవి అమ్మవారిని నిద్రలేపారు ఈ పాశురంలో. ఇందులో నప్పిన్నా అని చెప్పి ఉంది. నప్పిన్నాయ్ నీలాదేవి అని పరమపదంలో ఉంటుందండి. నీలాదేవి యొక్క అవతారము నప్పిన్నా అని పూర్వాచార్యులు చెప్తారు. మనం భాగవతంలో గనక పరిశీలిస్తే స్వామివారికి 8 మంది భార్యలు శ్రీకృష్ణునికి కదా. అంతకుముందు అవతారాలలో లక్ష్మీదేవి ఆయన వెంట ఎలా ఉన్నది అన్నది మనకు కొంత అర్థమవుతుంది. పరమపదంలో లక్ష్మీదేవిలా ఉంటోంది. వరాహస్వామి వారు వచ్చినప్పుడు భూదేవిగా ఆమె వచ్చారు వరాహస్వామి వారి పక్కన. అంటే నిరంతరం అమ్మవారు ఉండి స్వామివారికి జీవులకు మధ్యలో అమ్మవారు చెప్తూ ఉండాలి స్వామివారికి, అయా చూసుకో, వాళ్ళని చూసుకో చూసుకో అని చెప్పి చెప్తూ ఉండాలి. అలాగే స్వామివారు రాముడైతే సీతమ్మవారిలా వచ్చారు. మరి కృష్ణావతారంలో ఆమె నీళాదేవిగా వచ్చింది. భాగవతంలో మనకు నీళాదేవి అనే పేరు ఎక్కడా కూడా కనిపించదండి. రాధ అన్నట్టుగా కొన్ని చోట్ల మనకు చూపిస్తూ ఉంటారు స్వామివారి పక్కన, రుక్మిణీదేవి అని, కొన్ని చోట్ల సత్యభామ అని, రకరకాలుగా మనకు రాధ, రుక్మిణి, సత్యభామ ఇలా అమ్మవారు శ్రీకృష్ణ పరమాత్మ పక్కన ఉన్నట్టుగా మనకు కనిపిస్తారు. అయితే సాంప్రదాయంలో అండి నీళాదేవిని గుర్తించారన్నమాట. పరమపదంలో నీళాదేవి ఉంటుంది. ఆమె ఇప్పుడు స్వామివారి పక్కన పురుషకారంలా ఉన్నారు. అంటే జీవులకు స్వామివారికి మధ్యలో ఎవరున్నారు కృష్ణావతారంలో అంటే నీళాదేవి అని సాంప్రదాయంలో చెప్పారు. మరి భాగవతంలో ఎక్కడుందబ్బా ఏమిటి అని చెప్పి చూస్తే నీళాదేవి కథ సాంప్రదాయంలో ఏం చెప్తారో, స్వామివారు ఎలా పెళ్లి చేసుకున్నారు నీళాదేవిని అని చెప్పి చెప్తారో, అది మనకు స్వామివారికి ఉన్న అష్టభార్యలలో నాగ్నజితి అనే ఒక భార్య ఉంది. 8 మంది భార్యలు కదా శ్రీకృష్ణ పరమాత్మకు, అందులో ఒకరి పేరు నాగ్నజితి. ఈ నాగ్నజితి కథ మనం చదివితే నీళాదేవి కథ సాంప్రదాయంలో ఏం చెబుతారో రెండు కరెక్ట్గా సరిపోతూ ఉంటాయి. శ్రీకృష్ణ పరమాత్మ నీలాదేవిని ఎలా వివాహం చేసుకున్నాడు అని మన పూర్వాచార్యులు సాంప్రదాయంలో చెప్తూ ఉన్నారో సరిగ్గా అండి నాగ్నజితి వివాహం చూస్తే అదే మనకు తెలుస్తుంది. శ్రీరాముడు సీతమ్మ వారిని వివాహం చేసుకోవడానికి శివధనుర్భంగం కావించారు కదా. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ భాగవతంలో ఈమెను వివాహం చేసుకోవడానికి 7 అత్యంత బలిష్టమైన పర్వతాల్లాగా ఉండే భారీ ఆకారంలో ఉండే 7 ఎద్దులను కృష్ణ పరమాత్మ లొంగదీశాడు. తీసి ఈమెను వివాహం చేసుకున్నాడు. మీరు భాగవతంలో గనక నాగ్నజితి కథ మీరు చదవాలి అనుకుంటే దశమస్కందంలో వస్తుంది. కోసల దేశాన్ని సద్గుణుడైన నగ్నజిత్తు అనే మహారాజు పరిపాలిస్తూ ఉంటాడు. ఆయన కుమార్తె నాగ్నజితి చాలా అందంగా ఉంటుంది, సద్గుణాలు కలబోసినటువంటి అమ్మాయి నాగ్నజితి. అయితే ఈ నగ్నజిత్తు దగ్గర అత్యంత వాడి కొమ్ములు కలిగిన, నిరంతరం కయ్యానికి కాలు దువ్వుతుండేట్టు ఉన్న మదించిన 7 ఆబోతులున్నాయి. ఆ 7 ఆబోతులను ఎవరైతే తన బాహుబలంతో కట్టివేస్తారో, చంపడం కాదు, వాటిని లొంగదీసి కట్టేయాలి, వాళ్లకు నా కూతురు నాగ్నజితినిచ్చి వివాహం చేస్తాను అని మహారాజు ప్రకటిస్తాడు. ఎందరో రాజులు వస్తారు, ముందుగా ఆ ఎద్దులను చూసి భయపడి పారిపోతారు. కొంతమంది సరే మేము ప్రయత్నం చేస్తాము అని చెప్పి వస్తారు. వాళ్ళ కాళ్ళు, కీళ్ళు, మోకాళ్ళు, పళ్ళు అన్నీ రాలిపోతాయి. 7 ఎద్దులను ఎలా కట్టగలరండి? ఒక ఎద్దును కట్టడమే చాలా కష్టం. అంటే అంత భయంకరంగా అటువైపు నుంచి ఒకటి, ఇటువైపు నుంచి ఒకటి, అటువైపు నుంచి ఒకటి, ఇటువైపు నుంచి ఒకటి దూసుకొస్తుంటాయి గోదాలో. కృష్ణ పరమాత్మ అక్కడికి వెళ్ళి ఆ రాజుగారితో మాట్లాడి నేను ప్రయత్నం చేస్తాను అని చెప్పి అంటాడు. అసలు కృష్ణ పరమాత్మను చూసి చూడగానే నాగ్నజితి మనసులో అనుకుంటుంది, ఈయననే నేను వివాహం చేసుకోవాలి, ఈయనకే నేను భార్యనవ్వాలి అని ఆమె ఆయన చూడగానే అనుకుంటూ ఉంటుంది. సరే, ఇక కృష్ణ పరమాత్మ వెళ్ళి తన బాహుబలంతో ఎదుర్కొని ఆ 7 వృషభాలను తన పిడికిళ్లతో కుమ్మి, తన పిడికిళ్లతో వాటి మీద తన ప్రతాపం చూపించి వాటిని లొంగదీసి ఆ 7 ఎద్దులను కట్టేస్తాడు. అలా కృష్ణ పరమాత్మకు నాగ్నజితికి వివాహం జరుగుతుంది. మన నీళాదేవి కథ సాంప్రదాయంలో చూసినా గానీ ఇదే మనకు కనిపిస్తుంది. గోపికలు అంటూ ఉన్నారు, నందుడు అంటే నందగోపుడు మహాబలవంతుడు, ఏనుగులతో పోరాడేంతటి ధైర్యమున్నవాడు నందగోపుడు, నిరంతరం మద జలము స్రవించే ఏనుగు బలం కలిగినవాడు, మదజలము స్రవించే ఏనుగులు ఉన్నవాడు, వాటన్నింటినీ కూడా లొంగదీయగలిగే సామర్థ్యం పరాక్రమం నందగోపునికి ఉన్నది. యుద్ధంలో వెనుకంజ వేయడు నందగోపుడు. అలాంటి పరాక్రమవంతుడైన నందగోపునికి కోడలివి నువ్వు నప్పిన్నాయ్. ఈమె పేరు నప్పిన్నాయ్ అని కనిపిస్తుంది సాంప్రదాయంలో. అదే మనకు ఈ పాశురంలో నప్పిన్నాయ్ అని కనిపిస్తోంది. సరాసరి ఈమె పేరు పెట్టి పిలవకుండా నందగోపుని కోడలివి. ఎలాంటి నందగోపుడు? పరాక్రమవంతుడైన నందగోపుని యొక్క కోడలివి నువ్వు. అమ్మ నీలాదేవి, నీ తల వెంట్రుకలు వాటి నుంచి సుగంధం బయటికొస్తూ ఉంటుంది. అమ్మా, కోళ్లు కూస్తూ ఉన్నాయి, తెల్లవారింది, మాధవి లతలు అల్లుకున్న పందిరి మీద కోయిలలు గుంపులు గుంపులుగా వచ్చి కూర్చొనున్నాయి. తల్లి, నీ చేతిలో ఒక బంతి ఉంది. మేము వచ్చి శ్రీకృష్ణ పరమాత్మ కీర్తిని మేం గానం చేస్తూ ఉన్నాము. రావమ్మా రా, మందస్మిత వదనంతో ఆనందంగా బయటకు రా. అత్యంత సుందరమైన నీ చేతి కంకణాలు ఘల్లు ఘల్లుమని శబ్దం చేస్తూ ఉంటే తలుపు తెరువు తల్లి అని పిలుస్తూ ఉన్నారు బయట ఉన్న గోపికలు. సాంప్రదాయంలో మనకేం కనిపిస్తుందంటే శ్రీకృష్ణునికి ఈమె మరదలు. అందుకనే అండి ఈ పాశురానికి అర్థం చెప్పేటప్పుడు, ఏమమ్మా మేమొచ్చాము, నీ బావ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గుణాలను మేం కీర్తిస్తూ ఉన్నాం, బయటకు రా అని వీళ్ళు పిలిచినట్టుగా మనకు పూర్వాచార్యులందరూ చెప్తూ ఉంటారు. ఎందుకు ఈమె దగ్గరికి వెళ్ళాలి, ఎందుకు ఈమెను పట్టుకోవాలి అని అంటే, ఇంతవరకు మనం మాట్లాడిందే స్వామివారికి మనకు మధ్యలో అమ్మవారు ఉండాలి. ముందుగా అండి ఆలయాలకు మనం వెళ్ళినప్పుడు కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళి మన సమస్యలేమిటి, మన బాధలేమిటి అని చెప్పి ఆమెకు చెబితే ఆమె స్వామివారికి చెబుతుంది, ఇగో ఫలానా వాడు మనవాడే, ఏవో కొన్ని తప్పులు చేశాడు, ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాడు, ఈ శిక్షలు విధించడము ఇవన్నీ ఏమి చెయ్యకు అని అమ్మవార్లు చెప్తారు. మనకు ప్రణయకళా మహోత్సవానికి సంబంధించి పరాశర భట్టర్ వారు వ్యాఖ్యానం రాశారు. అందులో ఏముంటుందంటే, స్వామివారు అంటూ ఉంటారు, వాళ్ళ పాప పుణ్యాలను బట్టి నేను వాళ్లకు ఏమేం శిక్షలు విధించాలి, వాళ్ళకి ఏం మంచి జరగాలి, అవన్నీ నేను చేస్తూనే ఉంటాను అని స్వామివారు అంటూ ఉంటారు అమ్మవారితో. అమ్మవారు ఏమంటారంటే, లేదు లేదు స్వామి, వాళ్ళ పాప పుణ్యాలేమిటో దాన్ని బట్టి నువ్వు తూకం వేసి ఎవరెవరికి ఎంత రావాలి అని చెప్పి ఇస్తే నువ్వు వ్యాపారి అవుతావు, అంతే తప్ప నువ్వు ఈ లోకాన్ని పాలించేవాడు ఎందుకు అవుతావు? అలా లెక్కలు వేసి కాదు ఇవ్వాల్సింది. వాళ్ళు కొంచెం పుణ్యం చేసి వచ్చినా సరే వాళ్లకు ఎంతెంతో ఫలాన్ని ఇవ్వాలి, అనంతమైన ఫలాన్ని వాళ్ళకి ఇవ్వాలి. పాపాలు ఏమైనా చేశారనుకో, తప్పులు చేశారనుకో, ఆ తప్పుల గురించి వాళ్ళు ఆలోచించి అర్థం చేసుకుని దాని నుంచి బయటకు వచ్చే విధంగా వాళ్లకు మార్గదర్శనం చెయ్యి. ఓ చక్కటి గురువుగారిని చూపించి ఓ మార్గదర్శనం చేయడము, ఇలాంటివి చెయ్యాలి మనము అని అమ్మవారు నిరంతరం స్వామివారికి చెప్తూ ఉంటారు పక్కన. అందుకని మనం అమ్మవారిని పట్టుకోవాలి, అమ్మవారి ద్వారా నాన్నగారి దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఇది సాంప్రదాయం. అందుకని ఆండాళ్ తల్లి స్వామివారి కంటే ముందుగా అమ్మవారిని మేల్కొలుపుతూ ఉన్నారు. అమ్మవారు ఎప్పుడు కూడా అండి స్వామివారిని వదిలిపెట్టి ఉండరు. కొన్ని కొన్ని అవతారాలలో ఆమె పక్కన ఉన్నట్టు మనకు కనిపించదు, మనకు తెలియదు. అంతే, నిరంతరం ఆయన పక్కనుండి ఆయనలో ఉండే దయను బయటకు తీసుకుని వచ్చి మన మీద పడేలా అమ్మవారు చేస్తూ ఉంటారు. మోక్షాన్ని అనుగ్రహించేది ఆ శ్రీమన్నారాయణుడు. మోక్ష పథానికి మనకు దారి చూపించేవారు గురువులు. అయితే మనం చేసే మంచి చెడు ఇవన్నీ స్వామివారి దగ్గర మన తరపున మాట్లాడి మనకు లాభం కలిగించే వ్యక్తి ఎవరు అనంటే అమ్మవారు. అందుకని అమ్మవారి ద్వారా మనం స్వామివారిని పట్టుకోవడానికి, స్వామివారి పాదాలు ఆశ్రయించడానికి మనం ప్రయత్నం చేస్తున్నాము. ముందుగా మనం జై శ్రీమన్నారాయణ అని చెప్పి ప్రారంభిస్తూ ఉన్నాం. ఆ జై శ్రీమన్నారాయణలో కేవలం నారాయణ మాత్రమే లేరండి, నారాయణుడు మాత్రమే ఉన్నాడు అని చెప్పి మీరు అనుకుంటున్నారా? జై తర్వాత మనం ఏం పదం అన్నామండి? శ్రీ అన్నాం. ఉత్త జై నారాయణ అని చెప్పి అనలా, శ్రీమన్నారాయణ అన్నాం. ఈ శ్రీ ఎవరు? అమ్మవారు. శ్రీ అంటేనే అమ్మవారు, లక్ష్మీదేవి కలిపి మనం మాట్లాడుతూ ఉన్నాం. అందుకే అండి వైష్ణవము అని చెప్పి పిలవరండి. వైష్ణవము అంటే కేవలము నారాయణుణ్ణి ఆరాధించడము, అది వైష్ణవం. కానీ ఇక్కడ సాంప్రదాయం ఏమిటి అంటే శ్రీ వైష్ణవము అన్నారు. ఈ శ్రీ ఎవరు అని అంటే అమ్మవారు. అమ్మవారితో కలిపి స్వామివారిని అర్చించడము శ్రీ వైష్ణవము అని చెప్పి పిలిచారు. వెంకటేశ్వర స్వామివారి దగ్గర కూడా అండి చూస్తే కింద మనకు అమ్మవారు కనిపిస్తారు. తిరుచానూరులో పద్మావతి అమ్మవారు కనిపిస్తారు. దానికి సంబంధించిన గాథ మనకు వెంకటాచల మహత్యంలోనూ ఇతర పురాణాలలోనూ, ముఖ్యంగా స్కాంద పురాణంలోనూ మనకు కనిపిస్తుంది. పూర్వాచార్యులు ఎందరో మనకు బయటికి వెలికి తీశారు. అయితే ఆమె లక్ష్మీదేవా అని సాంప్రదాయంలో పూర్వాచార్యులు ఆలోచిస్తే ఆమె లక్ష్మీదేవి కాదు, వేదవతి. ఈ వేదవతి ఎవరు, ఈ కథ ఏమిటి అన్నది రావణాసురునికి సంబంధించిన గాథ అందులో మనకు తెలుస్తుంది.
మరి లక్ష్మీదేవి ఎక్కడుంది? లక్ష్మీదేవి లేకపోయేసరికి ఆ కొండ మీద ఉన్న వెంకటేశ్వర స్వామివారు ఆయన నారాయణుడే కాదు అని ఒక పెద్ద వివాదం కూడా పుట్టింది 1000 సంవత్సరాల క్రితం. దానికి సంబంధించి ఆల్రెడీ కొన్ని వీడియోస్ మేము పెట్టాము. మరోసారి ఆ వీడియోస్ అప్లోడ్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. రామానుజాచార్యుల వారు ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించారు. అంతేకాదు, వెంకటేశ్వర స్వామి వారి ఎద మీద మోక్షలక్ష్మిని ప్రతిష్ఠించారు రామానుజాచార్యుల వారు. మనం వెంకటేశ్వర స్వామి వారిని అర్చిస్తున్నాము అని అంటే వెంకటేశ్వర స్వామి వారి ఎద మీద లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఉంటారు. మోక్షలక్ష్మి అని చెప్పి పిలుస్తారు తిరుమలలో ఉన్నటువంటి ఆ లక్ష్మీదేవిని. అలాగే శ్రీరంగం కనుక మనం వెళ్ళామంటే రంగనాథ స్వామివారు, రంగనాయకి అమ్మవారు, రంగనాయకి అమ్మవారికి సంబంధించిన దేవాలయం కూడా ఆ శ్రీరంగం దేవాలయంలోని ప్రాంగణంలోనే ఉంటుంది. అత్యద్భుతంగా ఉంటుంది. ఆ పుష్పాలంకరణ కానీ చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే కేవలం అమ్మవారిని అయ్యవారిని మాత్రమే మనం పూజించమండి, వారికి సంబంధించిన పరివారంతో కలిపి మనం పూజిస్తాము. ఒక్కసారి రాములవారి పటాన్ని కనుక మనం తీసుకొని చూస్తే కేవలం సీతారాములను మాత్రమే కాదండి మనం పూజించేది. ఆ చుట్టుపక్కల ఎవరెవరున్నారో చూడండి. లక్ష్మణస్వామి, భరతుడు, శత్రుఘ్నుడు, ఆంజనేయ స్వామి వారు, వీళ్ళందరినీ కలిపి సీతారాములను మనం పూజిస్తూ ఉన్నాము. దాని అర్థం ఏంటో తెలుసా? కేవలం రాముణ్ణి పట్టుకుంటాను, పరమాత్మ నేను మోక్షానికి వెళ్ళిపోతాను, <laughs> రాముణ్ణి పట్టుకుని నా సమస్యలు తీర్చేసుకుంటాను, ఈయన పక్కనున్న వాళ్ళందరినీ నేను పక్కన పెట్టేస్తాను అన్నది కాదు మన సాంప్రదాయము. ఆ స్వామివారికి సేవ చేసినటువంటి వాళ్ళు భాగవతులు, వాళ్ళందరినీ మనం స్మరిస్తూ, వాళ్ళందరినీ మనం మేల్కొలుపుతూ, వాళ్ళందరికీ మనం నమస్కరిస్తూ అలా మనం స్వామివారి దగ్గరికి వెళ్తూ ఉన్నాం. నిన్నగాక మొన్న ద్వారపాలకులకు కూడా మనం నమస్కరించి వాళ్లతో కూడా మనం జాగ్రత్తగా మాట్లాడి, అయ్యా మేము స్వామివారి దగ్గరకు వచ్చాము అని మనం విన్నవించుకుంటూ నమస్కరించి మనం ముందు కొనసాగుతూ ఉన్నామంటే ఎలా ఉందో చూడండి. మనకు మన పూర్వాచార్యులు అందించినటువంటి అత్యుత్తమమైన సాంప్రదాయము ఇదండి. రేపు మరికొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఇంకా నీలాదేవి గురించి ఇంకా చాలా చాలా వస్తుంది, ముందు ముందు మనం చాలా మాట్లాడుకుంటాము. ఇతిహాసం ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. జై శ్రీమన్నారాయణ.